ఆత్మీయ తల్లి గారికి నేను సమయాన్ని అందించక మునుపు ఇక్కడ ఉండే కోడళ్లకు మరొక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ, కాబోయే కోడళ్ళకు కూడా, పెళ్లి చేసుకోబోయే ఆడపిల్లలకు కూడా చెప్తున్నాను. ప్రాముఖ్యంగా వివాహము అయ్యేటప్పుడు చాలా ఆలోచనలు, చాలా భయాలు, చాలా ఏవేవో ఉంటాయి కదండి. అమ్మో ఒక కొత్త ఇంటికి వెళ్ళబోతున్నాను, నా లైఫ్ ఎలా ఉంటుందో, నన్ను ఎలా చూసుకుంటారో, నేను ఎలాగా. మరి కొంతమంది కొంతమంది ముందే కొన్ని వేసి పంపిస్తారు తలలో, నిన్ను వాళ్ళు అలా చూస్తారు, ఇలా చూస్తారు, అలా చూస్తారు అనేసరికి బెంబేలెత్తిపోయి కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి ఆడపిల్లలు కొన్నిసార్లు వివాహమై అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇమ్మడలేకపోతూ ఉంటారు, చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో వివాహమైన స్త్రీలు కోడలుగా ఉన్నవారు ఒకటి తెలుసుకోవాలి, మీ భర్త గుండె మీరు ఆల్రెడీ దోచేసుకున్నారు, కానీ మీ అత్తగారి గుండె దోచుకోవాలండి. హల్లెలూయా. అత్తగారి ప్రేమ సంపాదించుకోవడం చాలా చాలా ముఖ్యం. అత్తగారికి ప్రేమ చూపించడం ముఖ్యం, అత్తగారి ప్రేమను సంపాదించుకోవడం చాలా ముఖ్యం. భర్త ప్రేమ ఎలాగో మీకే ఉంటుంది కదండి, భర్త ప్రేమను ఈజీగానే సంపాదించుకోవచ్చు, భర్త ప్రేమ సంపాదించుకున్నాం కాబట్టే కదా పెళ్లి చేసుకున్నారు. అయితే అత్తగారి ప్రేమను సంపాదించుకోవడం చాలా చాలా ముఖ్యం. అందుకని పెళ్ళైన ఆడపిల్లలు మీ అత్తగారి ప్రేమను పొందుకోండి, అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఆత్మీయ తల్లిగారిని బట్టి నేను ప్రభువుని చాలా స్తుతిస్తూ ఉంటాను. మరి మా తల్లిదండ్రులు దూరంగా ఉంటారు, నేను కూడా పరిచర్యని బట్టి ఎక్కువగా వారి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఆఫ్ కోర్స్ ఫోన్లో ప్రతిదినం నేను మాట్లాడుతూ ఉంటాను, కానీ కొన్నిసార్లు నాకు మా అమ్మ నాన్న మీద చాలా బెంగ వస్తూ ఉంటుంది, నేను మిస్ అవుతూ ఉంటాను వాళ్ళని. కుటుంబ అకేషన్స్ ఉంటే, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్కి మా అక్క చెల్లెళ్ళు, మా మమ్మీ డాడీ అందరు కలుసుకుంటారు, కానీ నేనే మిస్ అయిపోతూ ఉంటాను ఇక్కడ పరిచర్య వలన. అయితే మరి తల్లిదండ్రులు లేని దూరంగా ఉన్నప్పటికీ వారు చూపించే ప్రేమను ఆత్మీయ తల్లిదండ్రులు మరి నాకు అందిస్తూ, వారి ఇంట్లో ఒక కోడలుగా కాదు కానీ ఒక కూతురుగా నన్ను ప్రేమిస్తూ ఉంటారు. నిజంగా వారిని బట్టి ప్రభు నేను ఎంతో స్తుతిస్తాను. మొన్న హైదరాబాద్ వెళ్ళారు ఆత్మీయ తల్లిగారు, ఒక ఫ్యామిలీ అకేషన్ ఉంటే, వివాహం ఉంటే వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళారంట, కూతురికి చీర కొన్నారంట. వేరే వేరే షాపింగ్ అంతా చేశాక ఇంటికి వచ్చాక అయ్యో నా కోడళ్ళకి చీర కొనలేదని జ్ఞాపకం వచ్చిందంటండి. మరి మాకు చెప్తే తప్ప తెలియదు కదండి, కూతుర్లకు కొనుక్కుంటారు ఏ తల్లైనా కానీ కోడళ్ళకు కొనాలని రూల్ ఏం లేదు. కానీ ఆత్మీయ తల్లి గారు మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, కూతురికి కొన్నాను కోడళ్ళకు కొనలేదు, నాకు బాధగా ఉంది, నాకు ఎలా అయినా డబ్బులు ఇవ్వండి, నేను మా ఇద్దరు కోడళ్ళకు కొనుక్కొని వస్తానని మరి వెళ్ళి మరి ఊరు నుంచి రాగానే ఇదిగో అమ్మ నీకు గిఫ్ట్ తీసుకొచ్చానని ఇచ్చారు. నేను గిఫ్ట్లు ఇస్తుంటాను కానీ అత్తగారు గిఫ్ట్ ఇవ్వడం చాలా గొప్ప కదండి. కోడలు గిఫ్ట్లు ఇస్తారు కానీ అత్తగారు గిఫ్ట్లు ఇవ్వడం చాలా ప్రేమ ఉంటేనే కానీ అది సాధ్యము కాదు. మరి ప్రేమించే మనందరికీ చక్కని ప్రార్థనా పరురాలైన ఆత్మీయ తల్లిగారిని బట్టి నేను ప్రభుని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాను. నిజానికి ఇక్కడ రాజమండ్రిలో దైవజనులు ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఒకటే చూశానండి, ప్రతి చిన్న సమస్యకు ప్రార్థనే. ఇందాక మా వదిన గారు కూడా చెప్పారు, ప్రతి దానికి ప్రార్థన, ప్రతి దానికి ప్రార్థనే. నేను వివాహమై రాగానే ఇప్పుడు అక్స పాట పాడింది స్టేసీ, తనకి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చి అర్ధరాత్రి గట్టిగట్టిగా ఏడ్చేస్తుంది. నిజానికి ఆ టైంలో మనం సిరప్లు అంటాము, లేకపోతే మెడికల్ షాప్ పరిగెడతాము, ఇంకా మనం ఏదేదో చేస్తాం. కానీ మా అత్తగారు మోకాళ్ళేసి చేతులు రెండు చేతులు పైకెత్తి మా హాల్లో అన్ని బెడ్రూమ్లోకి వినబడేటట్టు గట్టిగా, ప్రభా ఈ బిడ్డను స్వస్థపరిచే, నా దోషం ఏమైనా ఉంటే క్షమించు, మా అతిక్రమాలు ఏమైనా ఉంటే క్షమించు, బిడ్డకు ఆరోగ్యం ఈ ఆరోగ్యమే అని అర్ధరాత్రి ప్రార్థన చేస్తుంటే నేను చాలా ప్రభువుని స్తుతించానండి. ఎందుకంటే అర్ధరాత్రి మనకి నిద్ర మీద ఉన్న ఇంట్రెస్ట్ కొన్నిసార్లు ప్రార్థన మీద ఉండదు. కానీ ప్రతి పరిస్థితిలో ప్రార్థన ద్వారా ఏ విధంగా మరి దైవజనులు ముందుకు వెళ్తూ ఉంటారో అవి చూసినప్పుడు నేను ఎంతగానో ప్రభువుని స్తుతించాను. మరి మామయ్య గారు కూడా ప్రతిరోజు రాత్రి ఏదో ఒకరి దగ్గర ఇంటి దగ్గర మీటింగ్ పెట్టేసి వస్తారు, అలసిపోయి వస్తారు. వచ్చాక మళ్ళీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ ఫ్యామిలీ ప్రేయర్ అండి. నిన్న రాత్రి కూడా సెల్ ప్రేయర్కి వెళ్ళి తొమ్మిదిన్నరకు వచ్చారు ఇంటికి. రాగానే మళ్ళీ పిల్లలందరూ రండి ఫ్యామిలీ ప్రేయర్ అనగానే మా వాళ్ళంటారు, మళ్ళీ ప్రేయర్ ఏంటి తాతయ్య, ఇప్పుడే ప్రేయర్ చేసుకొని వచ్చాం కదా అని. అంటే ప్రార్థించడానికి ఎప్పుడు అలసిపోరు, కుటుంబం అంతా ఎప్పుడు ప్రార్థనలో ఉండాలి అనే ఒక తాపత్రయం వారి యొక్క నరనరాల్లో ఉంది. మరి ఈ పరిచర్య ఈ విధంగా కొనసాగడానికి దేవుని మహాకృప, దేవుని ఉచితమైన కృప అయితే దైవజనుల యొక్క ప్రార్థనలు, సంఘం యొక్క ప్రార్థనలు. ఈ స్త్రీల కూడిక సందర్భంగా ఈ విమెన్స్ కాన్ఫరెన్స్లో ఒకటే చెప్తున్నాను, అదేంటంటే ఏ ఇంట్లో ప్రార్థించే స్త్రీ ఉంటుందో ఆ ఇల్లు ఆశీర్వదించబడిన ఇల్లు అండి. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును. అంతే, నువ్వు నువ్వు మెప్పు పొందుకుంటావు. నువ్వు మెప్పు కావాలని నువ్వేం చేయక్కర్లేదు.